ఇక మంత్రి ఉత్తమ్ అధ్యక్షతన జరిగిన రేషన్ కార్డుల జారీపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. స్వైపింగ్ కార్డుల మోడల్లో కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ఇక పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు తీసుకొచ్చే ఈ కార్డులకు సంబంధించి విధి విధానాలు వచ్చే సమావేశంలో ఖరారు చేయనుంది. అయితే అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలన్న యోచనలో ఉన్న ప్రభుత్వం సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోనికి తీసుకొనుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర ఉండి మగానికి మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, చెలక ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉన్న వారికి తెల్ల రేషన్ కార్డులను జారీ చేయనుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలున్న వారికి తెల్ల రేషన్ కార్డులను ఇవ్వాలనుకుంటోంది. అయితే అంతర్రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉండి ఇక్కడ కూడా ఉంటే అలాంటి తెల్ల రేషన్ కార్డులను ఏరివేయనుంది. మంత్రి ఉత్తమ్ అధ్యక్షతన జరిగిన రేషన్ కార్డుల జారీపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. స్వైపింగ్ కార్డుల మోడల్లో కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. పాత కార్డుల స్థానంలో కొత్తగా తీసుకుని వచ్చే ఈ కార్డులకు సంబంధించి విధి విధానాలు వచ్చే సమావేశంలో ఖరారు చేయనుంది. అయితే అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలన్న యోచనలో ఉన్న ప్రభుత్వం సక్సేనా కమిటీ సిఫార్సులను పరిగణలోనికి తీసుకుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర ఉండి మాగాణి మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, చెలక ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఉన్నవారికి తెల్ల రేషన్ కార్డులను జారీ చేయనుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలున్న వారికి తెల్ల రేషన్ కార్డులను ఇవ్వాలనుకుంటోంది. అయితే అంతర్రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉండి ఇక్కడ కూడా ఉంటే అలాంటి తెల్ల రేషన్ కార్డులను ఏరివేయనుంది. ఇక కేబినెట్ సబ్ కమిటీ భేటీకి పలు కీలక నిర్ణయాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. S Srikanth.
Yes Pavan, good evening. So తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి చాలా రోజుల నుంచి రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో చర్చ నడుస్తుంది, మనం చూస్తూనే ఉంటాం. ఇట్లా నేపథ్యంలో ఈ రోజు Uttam Kumar Reddy అధ్యక్షతన సబ్ కమిటీ యొక్క భేటీ కూడా కావడం జరిగింది. సబ్ కమిటీ కేబినెట్ భేటీ కావడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక నిర్ణయం మాత్రం రావడం జరిగింది. సో దీంట్లో మరీ ముఖ్యంగా కొన్ని ఏదైతే పరిధి కొన్ని లిమిట్ మాత్రం పెట్టింది స్పష్టంగా కనిపిస్తోంది.
మరి ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈసారి Uttam Kumar Reddy అధ్యక్షతన జరిగినటువంటి ఈ కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో మరి ముఖ్యంగా అర్హులు ఎవరెవరు అవుతున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలంటూ కూడా ఈ సబ్ కమిటీ ఆధ్వర్యంలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఒక బెంచ్ మార్క్ కట్ ఆఫ్ కూడా పెట్టడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల వరకు చూసుకుంటే కనుక అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంవత్సర ఆదాయం లక్షన్నర గాను ఉండాలి. అట్లాగే ఈ వ్యవసాయానికి సంబంధించి భూముల విషయం చూసుకుంటే మాగానైతే మూడున్నర ఎకరాలు ఉండాలి, చిలకైతేనేమో ఏడున్నర ఎకరాలు ఉండాలంటూ కూడా ఒక కట్ ఆఫ్ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అది గ్రామీణ ప్రాంతాలకు. కమింగ్ టు అర్బనైజ్డ్ ఏరియా చూసుకుంటే కనుక వార్షిక ఆదాయం రెండు లక్షలు ఉండాలంటూ కూడా ఒక సూచన చేయడం జరిగింది. సో దీంట్లో పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా ఈసారి కార్డు అంటే ఇదివరకు మనం చూడొచ్చు, రేషన్ కార్డు గతంలో కుటుంబ సభ్యుల పేర్లతో ఫోటోలతో పాటు వాళ్ళ పేర్లు డీటెయిల్స్ ఉండేటివి. ఆ తర్వాత ఫుడ్ ఫుడ్ సంబంధించినటువంటి కార్డు ఒకటి రావడం జరిగింది. అది ఒక పేపర్ మోడల్లో రావడం జరిగింది. బట్ ఈసారి మాత్రం ఈ కార్డు విషయంలో కొంత డిజిటల్ వైపుగా వెళ్తున్నట్టు తెలుస్తుంది. స్వైపింగ్ మోడల్లో ఉండాలంటూ కూడా నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన తొందరలోనే కొన్ని విధి విధానాలు కూడా ఖరారు చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఈ విధి విధానాలు ఎట్లా ఉంటాయన్నది మాత్రం చూడాలి. దీంట్లో వీళ్ళు మాట్లాడిన తర్వాత మరి ఎట్లాంటి విధి విధానాలు నిర్ణయించబోతున్నారు. దీంట్లో గ్రామీణ ప్రాంతాల్లో అంటే లక్షన్నర ఇన్కమ్ అంటే ఈ రోజు రేపు పెద్ద విషయం ఏం కాదు. సో అట్లాంటి లక్షన్నర ఆదాయం ఉన్న వాళ్ళకు గ్రీన్ తెల్ల రేషన్ కార్డు అంటే మిగతా వాళ్ళు ఆ పరిధిలోకి వస్తారా రారా? మరి కటిక పేదరికం అనుభవిస్తున్న వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు ఉంటుంది. మధ్యతరగతి కుటుంబాలకు కూడా చాలా వరకు మధ్యతరగతిలో ఉన్న వాళ్ళు కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్ కి కూడా తెల్ల రేషన్ కార్డు ఉండాలి. గతంలో కూడా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో మరి ఇక్కడ నుంచి ఏమైనా డిమాండ్స్ వస్తాయా? మరి సూచన ఈ దీని తర్వాత ఇంకేమైనా ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి మాటల తర్వాత మళ్ళీ ఏమైనా చేంజెస్ ఉంటాయి ఏంటి? సో దీనికి సంబంధించిన విధి విధానాలు మాత్రం ఇంకా ఖరారు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
శ్రీకాంత్, మీరు చెప్పినట్టే రేషన్ కార్డుల డిజిటలైజేషన్తో పాటు ఇప్పుడు అంతర్రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఇక్కడ కూడా అదే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే వాటిని ఏరువేనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఖచ్చితంగా అంటే ఒక కుటుంబానికి ఒకే తెల్ల రేషన్ కార్డు ఉండాలి అన్నది ఈ కమిటీ నిర్ణయించిన ఈ ఈరోజు సబ్ కమిటీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కేబినెట్ సబ్ కమిటీ అది ఒకటి ఖచ్చితంగా పాటించాలని తీసుకున్నారు. ఇక మిగతా రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉంటే కనుక ఇక్కడ తీసేయాలి అంటే నిజానికి మనం తెలుసు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర ఓటు హక్కు ఉంటే ఇంకొక దగ్గర తీసేస్తారు. అట్లా రెండు దిక్కులా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మిగతా రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉంటే ఇక్కడ తీసేయాలి అంటూ ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే ఒకే రాష్ట్రంలో ఒకే కార్డు లబ్ధి పొందడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డు ఉంటే కనుక ఇక్కడ తీసేయాలంటూ కూడా కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఇక్కడ తీసేసి లేదంటే అక్కడ రద్దు చేసుకోవాలి, లేదంటే ఇక్కడ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది.
సో దీనిపైన ఇంకా విధి విధానాలు పూర్తిగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎట్లాంటి విధి విధానాలు ఉంటాయి? ఈ మూడున్నర ఎకరాలు ఒకటి, ఏడు ఏడున్నర ఎకరాల చిలక అనేది ఒకటి, ఇది గ్రామీణ ప్రాంతాల్లో నిర్ణయించారు. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు ఎకరాలకు మించినటువంటి రైతులు మాత్రం చాలా ఎక్కువ, తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే చాలా మంది ఉంటారు. సో ఇది ఒక రకంగా చూసుకుంటే కనుక రైతులకు రేషన్ కార్డు లింక్ పెడుతున్నది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పటివరకు మనం రుణమాఫీ విషయంలో చూసుకున్నా కానీ రేషన్ కార్డుని లింక్ చేయడం లింక్ చేయడం జరిగింది. At the same time passbook link చేయడం జరిగింది. సో ఒక ఒక రకంగా చూడాలంటే కనుక తెల్ల రేషన్ కార్డు ఇది రైతుల పరంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే మధ్యతరగతి చిన్న తరహా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకు దీంట్లో ఇంతవరకు లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆదాయ పరంగా చూసుకుంటే కనుక వాళ్ళు కూడా రెంట్లు కట్టుకుంటూ స్కూల్ టీచర్లు గాను లేదంటే ఇంకేమైనా ప్రైవేట్ ఎంప్లాయీలుగా పనిచేస్తూ ఉంటారు, పేదరికాను వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. సో మరి వాళ్లకు ఎట్లాంటి ఎగ్జామ్షన్ ఉంటుంది? వాళ్ళకు మళ్ళీ పింక్ కార్డ్ ఏమైనా అంటారా? ఒకవేళ అంటే ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి? జూనియర్ లెక్చరర్స్ గా పనిచేసే వాళ్ళు ఉంటారు, టీచర్స్ గా ప్రైవేట్ టీచర్స్ గా పనిచేసే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళ ఆదాయం చూసుకుంటే కనుక ఎక్కువగా ఉంటుంది, లక్షకు పైగా ఉంటుంది. సో అట్లాంటి విధి విధానాలు ఏముంటాయి అన్నది కూడా ఇంకా బయటికి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ప్రస్తుతానికి మనం చూసుకుంటే కనుక కేవలం రైతుల పరంగా మాత్రమే ఈ రోజు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలన్నది ఒకటి కీలకంగా రైతుల పరంగా తీసుకున్నటువంటి నిర్ణయంగా కనిపిస్తుంది. సో ఏదేమైనా నెక్స్ట్ విధి విధానాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఎట్లాంటి బెంచ్ మార్క్స్ ఉంటాయి అన్నది మాత్రం చూడాలి.
Right, thank you Srikanth.